అమరావతి రాజధాని విషయంలో రైతుల్ని అనేక భయాలు చుట్టుముడుతున్నాయి. ఇప్పటికే 29 గ్రామాల నుంచి 34,000 ఎకరాలు భూ సమీకరణ చేశారు. 2015లో భూములు ఇచ్చిన రైతులకి వచ్చే సంవత్సరం దాకా కౌలు వచ్చి ఆగిపోయింది. 5 ఏళ్ల పాటు 2019 నుంచి 2024 దాకా ఒక్క ఇటుక కూడా అమరావతి రాజధానిలో పెట్టలేదు. కంప పెంచారు. జగన్మోహన్ రెడ్డి పెంచిన కంప పెరగడానికి కూటమి ప్రభుత్వానికి 36 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. 6 నెలల సమయం పట్టింది. ఇక ఇప్పుడిప్పుడే పనులు ప్రారంభమవుతున్నాయి. అమరావతి రాజధాని 2019 నుంచి 2024 దాకా కొనసాగి ఉంటే అమరావతి రాజధాని రైతులకు న్యాయం జరిగేది. 2019 నుంచి 2024 దాకా 3 రాజధానుల ఆట ఆడారు. ఒక్క రాజధాని కూడా లేకుండా చేశారు. కేసీఆర్తో కుమ్మక్కై జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ చేసిన అన్యాయంతో జనమంతా 2024 ఎన్నికల్లో చిత్తగొట్టారు. ఇక అయితే రాజకీయాల్లో ఎవరు శాశ్వతంగా అధికారంలోకి ఉండరు. అధికారంలోకి వచ్చిన వ్యక్తి మీద సహజంగా అసంతృప్తి పెరిగిపోతానే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి నేను 130 సార్లు బటన్ నొక్కాను, చంద్రబాబు నాయుడు ఒక్కసారి కూడా బటన్ నొక్కలేదని ప్రచారం చేస్తా ఉన్నాడు. మరి బటన్లకు అలవాటు పడిపోయిన జనం కొంచెం అసంతృప్తి అయితే ఉండొచ్చు. ప్రస్తుతానికి రోడ్లు అవన్నీ బాగుపడ్డాయి కాబట్టి చాలామంది సంతృప్తిగా ఉన్నారు. ఇక అమరావతి రాజధాని విషయానికి వస్తే అమరావతి రాజధాని విస్తరణకి మరో 44,000 ఎకరాల భూమి సమీకరించడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఆయా గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి రైతులందరినీ, భూములున్న రైతులందరినీ పిలిచి వాళ్ళ అభిప్రాయాలన్నీ తీసుకుంటా ఉన్నారు. ఏ ఏ గ్రామంలో ఎంతమంది రైతులు భూమి ఇవ్వడానికి ఆసక్తి చూపుతా ఉన్నారు, ఏ ఏ గ్రామాల్లో అసలు మేము భూములు ఇవ్వము అని చెప్తా ఉన్నారు అనే విషయంలో స్పష్టత తీసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా తాడికొండ మండలంలోని పెదపరిమి, కాజా, కంతేరు, కొప్పురావూరు, పెదకాకాని ఈ గ్రామాల్లో మాత్రం భూములు ఇవ్వడానికి రైతులు ముందుకు రావడం లేదు. ఒకవేళ మేము కనుక భూములు మీకు ఇస్తే మాకిచ్చే పరిహారంగా వచ్చే ల్యాండ్ ప్లాట్స్ ఇన్నర్ రింగ్ రోడ్డుకు లోపల, రైల్వే ట్రాక్ లోపల రాజధానిలో ఇవ్వండి అని అడుగుతాను. సాధ్యం కాదు. రాజధానిలో లేవు ఇవ్వడానికి. రాజధానిలో భూమి లేకనే అమరావతి ఫేజ్ 2 కింద భూ సమీకరణ ప్రారంభించారు. అలాంటి పరిస్థితుల్లో రైతులు ఎన్ని షరతులు పెడితే ఇటువైపు అమరావతి రాజధాని గుంటూరు వైపు కదిలే అవకాశం లేదు. అందువల్ల పల్నాడు జిల్లాలో ముఖ్యంగా ఒక 16 గ్రామాల్లో ఇప్పటికే గ్రామ సభలు నిర్వహించారు. ప్రతిరోజు 2-3 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహిస్తా ఉన్నారు. అటువైపుగా అమరావతి రాజధానిని తీసుకువెళ్లే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే అటువైపు భూముల ధరలు తక్కువగా ఉన్నాయి ఇప్పటి వరకు. నరకుళ్ళపాడు నుంచి మొదలుపెట్టి ఉంగుటూరు దాకా వెళ్తూ ఉన్నారు, బలుసుపాడు దాకా వెళ్ళారు, ఖమ్మంపాడు దాకా వెళ్ళారు. రాబోయే రోజుల్లో ఇంకా ముందుకు కూడా వెళ్ళచ్చు. ఆ ప్రాంతంలో రైతులు వ్యవసాయం చేసి చేసి విసిగిపోయి ఉన్నారు. రైతులు భూములు ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నారు, కానీ షరతులు వర్తిస్తాయి అని చెప్తా ఉన్నారు.
మరి 5-6 ఎకరాలు ఉన్న రైతులు పిల్లల్ని చదివించుకోవాలా, ఇంట్లో ఫ్యామిలీ ఇల్లు గడుపుకోవాలి, అనారోగ్యాలు వస్తే చూసుకోవాలి, ఇన్ని కార్యక్రమాలు ఉంటాయి, పంటలు పండించుకుంటే ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారు. ఇక 5 ఎకరాలు మీరు తీసేసుకొని మీరు అంతా ఖాళీగా ఉండండి, ఈ 5 ఎకరాలకి 5 3 15, 1,50,000 కౌలు ఇస్తానంటే రైతు ఎలా బతకాలా? కంపెనీలు ఎప్పుడు వస్తాయి? నువ్వు ఇచ్చే ఫ్లాట్ తీసుకెళ్ళి బ్యాంకులో పెడితే రుణం కూడా ఎవరు? 5 ఏళ్ళు అమరావతి 29 గ్రామాల రైతులు పడ్డ బాధలు చుట్టుపక్కల వాళ్ళంతా చూశారు, టీవీల్లో చూశారు, మీడియాలో చూశారు, యూట్యూబ్లో చూశారు. వారి రేపు భవిష్యత్తులో కనుక ప్రభుత్వం మారితే మా పరిస్థితి ఏంది? జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ కూడా మేము వచ్చిన అమరావతి కొనసాగిస్తామని చెప్పడం లేదు. ఎందుకంటే గతంలో అమరావతి రాజధానికి 33,000 ఎకరాలు ఉండాల్సిందే అని అసెంబ్లీ సాక్షిగా చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులు ఉంటే తప్పేంటి అన్న వ్యక్తి రాబోయే రోజుల్లో ఈ అమరావతి మీద ఏదైతే కమ్మరావతి అని దుష్ప్రచారం చేశారో దీన్ని కొనసాగిస్తారన్న నమ్మకం మాకు లేదు అని రైతులు భయపడుతున్నారు. దీనికి చట్టబద్ధత కల్పించండి అని కోరుతా ఉన్నారు, కానీ అది సాధ్యం కాదు రాజ్యాంగపరంగా. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్నవాడు చట్టం చేస్తే రేపు అధికారంలోకి వచ్చేవాడు చట్ట సవరణ చేస్తాడు. రాజ్యాంగాన్నే మనం అవసరమైనప్పుడు మార్చుకుంటూ మార్చుకుంటూ సవరణ చేసుకుంటూ పోయాం. అలాంటిది ఏ చట్టం ఇలా ఫిక్స్డ్గా అంటూ ఉండదు. అధికారం ఇచ్చారంటేనే చట్టాలు చేయడానికి అధికారం ఇచ్చారని అర్థం. అమరావతి విస్తరించుకోండి, అయితే రైతుల్లో ఉన్న భయాందోళన ముందుగా తొలగించండి. రైతులు దాదాపు 14 డిమాండ్స్ తెర మీదకు తీసుకొస్తా ఉన్నారు. 60,000 రూపాయలు కౌలు ఇవ్వండి, ఇన్నర్ రింగ్ రోడ్డుకి అవుటర్ రింగ్ రోడ్డుకి లోపలగా ప్లాట్స్ ఇవ్వండి, మా ప్లాట్స్ కూడా బ్యాంకుల్లో రుణాలు ఇచ్చే విధంగా బ్యాంకులకు ఆదేశాలు జారీ చేయండి, డెవలప్మెంట్ ఎప్పటికల్లా పూర్తి చేస్తారు అనేది క్లారిటీ ఇవ్వండి, వచ్చే ఏడాది పంటలు మేము వేసుకోవాలా వద్దా అనే విషయంలో స్పష్టత ఇవ్వండి, మా పిల్లల భవిష్యత్తు ఏంటి అని ప్రశ్నిస్తా ఉన్నారు. 5-6 ఎకరాలు ఉన్న రైతులు ఆ భూమి మొత్తం తీసుకెళ్లి ప్రభుత్వం చేతిలో పెడితే 1.5 లక్షలు 2 లక్షలు వస్తే సంవత్సరం అంతా నడవదు. ఇంజనీరింగ్ చదివే పిల్లాడు ఫీజే వాడు 2 లక్షలు పే చేయాల్సి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో రైతుల కుటుంబం ఎలా జరిగింది? వ్యవసాయ పనులు అన్నా ఉంటే ఆ పనులు పంటలన్నా పండించుకుంటూ ఉంటారు. భూములు మొత్తం రాజధానికి ఇచ్చి రైతులంతా ఏం చేయాలి? అమరావతి రాజధాని గ్రామాల్లో రైతులు ఎన్ని ఇబ్బందులు పడ్డారు? రైతు కూలీలు పని లేక ఎన్ని ప్రాంతాలకు వలసలు పోయారు? అమరావతి రాజధాని విస్తరించండి, తప్పులేదు. రైతులకు న్యాయం చేయండి, కూలీలకు న్యాయం చేయండి. ఆ ప్రాంతంలో రాబోయే 10 సంవత్సరాల పాటు ఏం డెవలప్మెంట్ చేయబోతా ఉన్నారు, ఎప్పటికల్లా పూర్తి చేయబోతా ఉన్నారు, ఎంతమందికి ఉపాధి కల్పించబోతా ఉన్నారు, చదువుకున్న వారికి ఉద్యోగాలు వస్తాయా రావా అనే విషయంలో క్లారిటీ ఇచ్చిన తర్వాత అమరావతి రాజధాని ఎటువైపైనా తీసుకెళ్ళండి, నష్టం లేదు. ముఖ్యంగా పల్నాడు జిల్లా అంటే మెట్ట ప్రాంతమే కాబట్టి ముంపు కూడా బాధ లేదు, ప్రాబ్లం లేదు. మహా అయితే 2-3 వాగులు ఉంటాయి, ఆ వాగులు కూడా పెద్దగా ఇబ్బంది ఉండదు. రాబోయే రోజుల్లో అమరావతి భూ సమీకరణ సాధ్యమవుతుందా లేదా అనే విషయంలో, సాధ్యమైతే ఎటు గ్రామాల్లో సాధ్యం అవుతుంది, ఎటువైపు గ్రామాల్లో సాధ్యం కాదు అనే వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.